అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. CHINNAAREE NATURALS for better generation ఎద్దుగానుగా వంట నూనెలు కస్టమర్లకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ రోజు నుంచి మేము మా ఊర్లో స్పెషల్ పండుగ అంటే మహాశివరాత్రి. ఈరోజు నూతన సంవత్సరం స్టార్టింగ్ నుంచి మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తారీఖు వరకు మా ఊరి ప్రజలకు ఉచితంగా నూనెలు తీసి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు నూనె గింజలు తీసుకొస్తే మేము వాళ్ళకి నూనె తీసి ఇస్తామండి. తర్వాత ఇంకోటి, వాళ్ళు నూనె గింజలు తేలేని వాళ్ళకి మాదే నూనె గింజలు ఉంటుంది. వాళ్ళకి ఆ బ్యాచ్ వరకు ఎంతైతే తీసినామో ఆ నూనె మొత్తం ఇస్తాము. కాకపోతే ఇప్పుడు మేము బేసిక్గా అసలు ధర ఎంతకైతే అమ్ముతున్నామో ఆ ధర కంటే డెబ్బై రూపాయలు తగ్గించి ఇస్తాము. వాళ్ళు కాకపోతే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే వాళ్ళు దగ్గరుండి స్టార్టింగ్ నుంచి, అంటే మనం ఆ నూనె గింజలు ఆ రోట్లో వేసిన కాడ నుంచి ఆ పిప్పి అంతా తీసేంత వరకు దగ్గరుండి చేయాలి. ఇది ఇలా ఎందుకు చేస్తున్నామంటే మనము వాళ్ళకి తెలియాలి అసలు ఏం జరుగుతుంది, ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది అందరికీ అర్థం అవ్వాలి. ఎంత టైం పడుతుంది అనేది కూడా అర్థం అవ్వాలని మేము ఈ కాన్సెప్ట్ పెట్టినాము. ఎందుకంటే దగ్గర ఉండాలనే కండిషన్ అనేది మేము పెట్టినామండి. అయితే ఈ ఆఫర్ మనం ప్రకటించిన భాగంలో మొట్టమొదటిసారిగా మా అన్నగారు మాజీ సర్పంచ్ సైదానాయక్ గారు ఈరోజు కొబ్బరి తీసుకొచ్చారండి. కొబ్బరి తీసుకొచ్చారు వాళ్ళు. ఈరోజు వాళ్ళ నూనె అయితే పడుతున్నామండి. ఇప్పటికే ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అన్నయ్య అండి, ఎద్దుని తిప్పేది మా అన్న, ఆయన ఇది. సో thank you అందరికీ, thank you అండి. వన్స్ అగైన్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.